సడన్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకోకుండా, ఇంక్లూడింగ్ మా కార్యకర్తలకు కూడా, జస్ట్ మా వేణుగోపాల్ రెడ్డి గారికి కూడా వచ్చే ముందు మాత్రమే వారికి చెప్పి సడన్గా ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేయటం జరిగింది. ఈ నిరసన ప్రజాస్వామ్య పద్ధతుల్లో చేయాలని, పెద్ద ఆర్భాటంతో చేయకూడదని, మనసు నిండా బాధతో ఈ నిరసన కార్యక్రమాన్ని గుంటూరు ఎస్పీ ఆఫీస్ గారి ముందు ఈ నిరసనను నిర్వహించడం జరిగింది. సుమారు గంట సేపు నేను ఒక బోర్డు రాసుకొచ్చాను. ఏంటంటే, నా ఫిర్యాదులపై చర్య తీసుకో ప్రార్థన. అయ్యా, నా ఫిర్యాదుల మీద చర్య తీసుకోండి అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోవడం లేదు. నేను పట్టాపురం పోలీస్ స్టేషన్లో మొదటిగా ఆరు పన్నెండు ఇరవై నాలుగవ తారీఖున ఆరు పన్నెండు ఇరవై నాలుగో తారీఖున సీమరాజా అనేటువంటి ఒక వ్యక్తి మీద సోషల్ మీడియాలో తన ఇష్టం వచ్చినట్టుగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, మిగతా నాయకుల్ని అందరినీ కూడా అనరాని మాటలు అని పచ్చి బూతులు తిడుతున్నటువంటి ఆ సీమరాజా గారి మీద మీరు యాక్షన్ తీసుకోమని ప్రూఫులతో సహా, ప్రూఫులు మీన్స్ వాటికి సంబంధించినటువంటి థంబ్నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా, ఇది ఒకసారి పట్టుకో, థంబ్నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా, ఇదిగో చూడండి, ఈ థంబ్నైల్స్ అన్నిటితో సహా నేను వారికి పట్టాపురం పోలీస్ స్టేషన్లో నేను స్వయముగా వెళ్ళి కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ మీద ఏ విధమైన చర్య తీసుకోలేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా పోలీసు వారు ఉన్నారు. ఆ తరువాత మరలా నేను ఆ సీమరాజా గారి మీదే, ఆ గౌరవనీయులైనటువంటి సీమరాజా గారి మీద మళ్ళా ఇంకో కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాను. అది ఎప్పుడంటే ఐదో మే మే నెలలో మే నెలలో ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున నేను స్వయంగా పట్టాపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళి సీమరాజా గారి మీద నేను పూర్వం కంప్లైంట్ ఇచ్చాను, మీరు తీసుకోలేదు, దాని మీద యాక్షన్ తీసుకోలేదు, మళ్ళా నేను మరో కంప్లైంట్ ఇస్తున్నాను అని మరో కంప్లైంట్ ఇచ్చాను. దానితో పాటు కిరాక్ ఆర్పి అనే ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన పచ్చి బూతులే సోషల్ మీడియాలో ఆయన తిడుతూ ఉంటాడు, నన్ను తిడుతూ ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉంటాడు, మహిళ అయినటువంటి రోజమ్మ గారిని తిడుతూ ఉంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కార్యకర్తల్ని నాయకుల్ని విచ్చలవిడిగా ఆయన తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దాన్ని పురస్కరించుకొని నేను ఐదు ఐదు ఇరవై ఐదో తారీఖున ప్రూఫ్తో సహా ఆయన ఏ ఏ లింకులులో ఎక్కడెక్కడ తిట్టాడు అనేవి కూడా మెన్షన్ చేసి పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకువెళ్ళి, తర్వాత నన్ను అడిగారు పెన్ డ్రైవ్, పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకెళ్ళి ఇచ్చా. ఇచ్చిన తర్వాత పోలీసు వారు ఏమి యాక్షన్ తీసుకోవాలా. తీసుకోపోతే మళ్ళీ పది ఐదు అంటే ఐదు రోజుల తర్వాత ఎస్పీ గారికి, గౌరవ ఎస్పీ గారికి నేను స్వయంగా వెళ్ళి, అయ్యా పట్టాపురం పోలీస్ స్టేషన్లో రెండు రెండు కంప్లైంట్స్ ఇచ్చాను, దాని మీద వారు ఏమి యాక్షన్ తీసుకోలేదు, మీరు మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని మీరు ఆదేశించండి దీన్ని కేసు రిజిస్టర్ చేయమని అని నేను అడగటం జరిగింది. అయినా రిజిస్టర్ చేయలే. నా బాధ ఏమిటంటే, ఒక మాజీ మంత్రిని, ఒక శాసనసభ్యుణ్ణి, బాధ్యత కలిగినటువంటి పౌరుణ్ణి, న్యాయవాదిగా కొంతకాలం పనిచేసినటువంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తిని నేనే వెళ్ళి కిరాక్ ఆర్పీ గారి మీద, సీమరాజా గారి మీద నేను కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ ఏంటి?
ముఖ్యమంత్రిని.
నాకు అర్థం కాలా. చట్ట ప్రకారం ఎవరు కంప్లైంట్ ఇచ్చినా first they have to register the case, register చేయాలి, నాకు రసీదు ఇవ్వాలి. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దానిలో వాస్తవాలు ఉన్నాయా లేవా నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లు అప్పుడు చూసి తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అసలు రిజిస్టర్ చేయరే, కనీసం నేను ఇచ్చిన దాన్ని పట్టించుకోరే. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఈ విధంగా దూషిస్తున్నారంటే మీరు కేసు రిజిస్టర్ చేయరు. కానీ సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎవరో కృష్ణంరాజు గారు కామెంట్ చేస్తే నవ్వాడంట, ఆయన మీద కేసు బుక్ చేస్తారు. ఏ కేసు బుక్ చేస్తారు? S C S T atrocities case book చేస్తారు. హైదరాబాద్ వెళ్తారు, ఆయన పట్టుకొస్తారు, రిమాండ్కి పంపుతారు, వారం రోజుల పాటు జైల్లో పెడతారు. ఏమండి, కొమ్మినేని శ్రీనివాస్ గారి లాంటి సంస్కారవంతమైనటువంటి ఒక జర్నలిస్టు మీద అయితే మీరు ఆ విధంగా చేస్తారు. సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నటువంటి కిరాక్ ఆర్పి మీద, సీమ రాజా మీద మీరు యాక్షన్ తీసుకోరు. అంటే అర్థం ఏంటి? మీరే నడిపిస్తున్నారుగా అర్థం. వాళ్ళని మీరే నడిపిస్తున్నారుగా. మీరంటే పోలీసులు కాదు, తెలుగుదేశం పార్టీనే నడిపిస్తుందనిగా అర్థం. వారి మీద యాక్షన్ తీసుకోవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చెబుతున్నారు కాబట్టేగా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. మీరు పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడం సంగతి దేవుడు ఎరుగు. అది ఇచ్చిన కంప్లైంట్ కూడా మీరు రిజిస్టర్ చేయకపోతే ఏం చేయాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి? ఒక ధర్మమైనటువంటి కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిజిస్టర్ చేయకోకుండా మీరు ఈ కిరాక్ ఆర్పీ లాంటి వ్యక్తుల్ని, సీమరాజా అనే వ్యక్తుల్ని మీరు కాపాడుతున్నారు అంటే దీనిలో మీ పాత్ర ఉన్నది అని చెప్పకనే చెబుతున్నటువంటి విషయం. కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఇవాళ నిరసన తెలియజేసే కార్యక్రమం చేశాం. నేను, వేణుగోపాల్ రెడ్డి గారు, అందుబాటులో ఉన్న నలుగురు ఐదుగురు వచ్చారు, తర్వాత చాలామంది వచ్చారు. ధర్మబద్ధంగా సత్యమేవ జయతే అని బోర్డు ఉంది అక్కడ చూశారుగా, అక్కడ నుంచుని మేము కూడా సత్యమేవ జయతే అని బోర్డు పెట్టుకుని, అయ్యా నేను ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోండి అయ్యా అని ప్రార్థిస్తూ ఒక నిరసన తెలియజేశారు. ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో, గాంధేయ పద్ధతుల్లో చేసేటటువంటి నిరసన. నేను ఇప్పటికీ మనవి చేస్తున్నా. సరే, సిఐలు, ఎస్ఐలు వీళ్ళేదో లోకల్ ఎమ్మెల్యేకో, లేకపోతే లోకేష్ బాబుకో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్తేనో వింటున్నారు అనుకోవచ్చు. I request the higher officials, I P S officers, వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి first of all you register the case, register case చేసి నాకు ఎఫ్ఐఆర్ పంపించాలి. That is the duty of the police in the state. అంటే మేము ఇచ్చినవి మాత్రం రిజిస్టర్ చేయరే, ఆ తెలుగుదేశం వాళ్ళు ఇవ్వంగానే మా మీద రిజిస్టర్ చేసేస్తారే. ఇందాక చెప్పారు, మా జడ్పీ చైర్మన్ గారి మీద దాడి చేశారు, వాళ్ళ మీద కేసు పెట్టలా, మా జడ్పీ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు కృష్ణా జిల్లాలో. ఏంటి అన్యాయం? మా మీద దాడి చేస్తారు, మా మీద కేసులు పెడతారు. ఇవాళ కూడా ఏమైనా కేసు పెడతారేమో, we don't care. మేము ఎక్కడ అడ్డం రాలేదు, ట్రాఫిక్ అడ్డం రాలేదు, ఎవరు విధులకి అడ్డం రాలేదు. ఇదే విషయం ఒకానొక సందర్భంలో నేను వెళ్ళి పట్టాపురం పోలీస్ స్టేషన్లో నిరసన తెలియజేస్తే త్రీ ఫిఫ్టీ త్రీ నా మీద రిజిస్టర్ చేశారు, మా మీద కేసులు పెడుతున్నారు. అయ్యా కేసులు పెట్టండి రా బాబు, వాళ్ళు తప్పులు చేస్తున్నారు సోషల్ మీడియాలో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, అన్యాయంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ మీద పెట్టరంట, అడిగిన వాళ్ళు మా మీద కేసులు పెడతారంట. ఎన్నాళ్ళు పెడతారే నాకు అర్థం కాలేదు. సమాజం చూస్తూ సహిస్తూ ఊరుకుంటుందా అని అడుగుతా ఉన్నా. ఒక పద్ధతి ప్రకారం మేము వెళుతున్నాం. ఇప్పటికైనా నేను మనవి చేస్తున్నా, మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి, మీరు నిరసన తెలియజేసిన తర్వాత అయినా సరే కళ్ళు తెరిచి ఈ కేసులు కిరాక్ ఆర్పీ మీద, సీమరాజా మీద రిజిస్టర్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. చేయలేదు, I we have a so many options. మళ్ళా నిరసన తెలియజేస్తా. డీజీపీ ఆఫీసు ముందు కూడా సడన్గా వెళ్ళి నేను నిరసన తెలియజేసే అవకాశం ఉంది. చివరికి హోంమంత్రి గారి ఇంటి ముందుకు వెళ్ళైనా నిరసన తెలియజేస్తా. అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా నిరసన తెలియజేస్తా. ఇది నా హక్కు ప్రజాస్వామ్యంలో, దేనికి భయపడము. నిరసన తెలియజేసే కార్యక్రమం చేస్తాం. We will expose the issue. మేము ప్రజలకు చెప్పదలుచుకున్నది, ప్రజాస్వామ్యవాదులకు చెప్పదలుచుకున్నది, మేధావులకు చెప్పదలుచుకున్నది, న్యాయస్థానాల మీద గౌరవం ఉన్నవారికి చెప్పదలుచుకున్నది ఒకటి, అయ్యా మేం పెడితే కేసు రిజిస్టర్ చేయట్లేదు, వాళ్ళు పెడితే కేసు రిజిస్టర్ చేస్తారు, ఏమిటి అన్యాయం అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రశ్న ప్రతి పౌరుడు తెలుసుకోవాలి. ఈ అన్యాయాన్ని ప్రతి పౌరుడు ఖండించాలి. చాలంతే. మీరు కేసు రిజిస్టర్ చేయటం, వాళ్ళు పట్టుకొచ్చి లోపలేయటం ఇవన్నీ మేము ఊహించడంలా, కానీ ప్రజలు అర్థం చేసుకోవాలి. కనీసం కేసు రిజిస్టర్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారు అంటే పోలీసుల మీద ఎంత ఒత్తిడి జరుగుతుందో దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికైనా పోలీసు యంత్రాంగం, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఆ అసభ్యకరంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ చేసి తగు చర్య తీసుకోవలసిందిగా కోరుతున్నాము. లేకపోతే we have so many options అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పదలుచుకున్నాను. Thank you.
Sir, మాచర్లలో మోసం
Babu surety.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
గ్యారంటీ.
అవును, మా గౌతమ్ రెడ్డి గారు ఇన్ఛార్జి వెళ్తుంటే ఆయన వెళ్ళడానికి వీల్లేదని పంపించేశారంట,
కార్యకర్తలు అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేశారంట. ఏంటిది నాకు అర్థం కాల. నిన్నేమో గుడివాడ, ఇవాళేమో మాచర్ల. ఏ మాచర్ల ఏమన్నా నిషేధ స్థలమా? ఒక కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా పిలుపునిచ్చినటువంటి కార్యక్రమానికి వెళుతుంటే పోలీస్ ప్రయోగం ఏంటి నాకు అర్థం కాల. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా, చాలా తప్పు చేస్తుంది కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచటానికి సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేయండి, ఆటోమేటిక్గా మేము అణిగిపోతాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి, ఆటోమేటిక్గా మా బలం తగ్గుతుంది. అది కాదంట, అవి చేయరంట, పోలీసుల్ని ఉపయోగించి మమ్మల్ని అణుస్తారంట. పోలీసుల వల్ల కాదు, మీరు మిలిటరీ తీసుకొచ్చిన వల్ల కూడా కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతు చాలా ఘాటైనది, పెద్దది, తుపాకుల కన్నా లాఠీల కన్నా చాలా పెద్దది ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతుకు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు.
ప్రజల గొంతుకుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకుని లాఠీలతోనూ, తోటాలతోనూ, అరెస్టులతోనూ, నోటీసులతోనూ, బ్యారికేడ్లతోనూ అణచాలని ప్రయత్నం చేస్తే మీరు దెబ్బతింటారు. ఇప్పటికైనా తెలుసుకోండి, సంవత్సరం అయింది. మేమన్నా దెబ్బతిన్నామా? సంవత్సరంలో ద్విగుణీకృతంగా పెరిగాము. సంవత్సరంలో అద్భుతమైన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. మీకు ప్రజాదరణ పోయింది, లెక్కలేసుకోండి. ప్రజాదరణ పోబట్టే చంద్రబాబు రోజు మంత్రులు తిడుతున్నాడు. ఏ మీరు సరిగ్గా పని చేయట్లేదు, మీరు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. కారణం ఏంటో తెలుసా? ఆయన ఇంటర్నల్ సర్వేస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరుగుతుందని, తెలుగుదేశం పార్టీ పతనమవుతుందని ఆయనకు అర్థమైపోయి, ఎందుకయ్యా మంత్రులు తిడతావు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు తిట్టాల్సింది ఎవరిని? మీ అబ్బాయిని. మీ అబ్బాయి చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైన విధానాల వల్ల, మీ అబ్బాయిని నువ్వు ఇచ్చలవిడిగా వదిలేయటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల. మీ అబ్బాయిని తిట్టాలి, నువ్వు మంత్రులను తిడితే ఏం లాభం? నీ సహచరుల్ని మంత్రులు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం నువ్వు ఏం చెప్తే అది చేస్తారు. మీ అబ్బాయిని తిడితే కొంత ప్రయోజనం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. గౌతమ్ రెడ్డి గారు, నరసరావుపేట పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గౌతమ్ రెడ్డి గారు ఇవాళ మాచర్ల వెళ్ళడాన్ని నిరోధించడం అనేది ఒక అప్రజాస్వామికమైన చర్యగా దాన్ని ప్రజలందరూ ఖండించవలసిందిగా కూడా కోరుతున్నాను. ఓకే.